ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వృచ్చిక రాశి వారి జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఆరోగ్యం, ఆదాయం, వృత్తి, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సంబంధం, కుటుంబం, ప్రేమ, ప్రయాణం వంటి అంశాలపై ఎలా ఉండబోతుందో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే విషయాలన్నీ కూడా నిజంగా మీ జీవితంలోకి ఎలా సంబంధం కలిగి ఉన్నాయో మీరు స్పష్టంగా అర్థం చేసుకోగలరు. ముందుగా జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అది మీకు ఒక శుభ ప్రారంభం అవుతుంది. వృచ్చిక రాశి వారి వ్యక్తిత్వం గురించి చెప్పాలి అంటే వీరి బాహ్యంగా కనిపించేది ఎంతో శాంతంగా, కానీ లోపల మాత్రం ఒక అగ్ని పర్వతం మాదిరిగా భావోద్వేగాలతో నిండి ఉంటారు. వారు ఎంతో ఇంటెన్స్గా జీవించేవారు. ఏదైనా ఒక పనిని చేయాలి అంటే దానికి మక్కువతో, పట్టుదలతో ముందుకు సాగుతారు. వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు. వారి మంచితనం వారి స్వభావంలోనే ఉంటుంది. వారు చాలా నమ్మకమైన వ్యక్తులు. ఒకసారి స్నేహం చేస్తే ఆ బంధాన్ని జీవితాంతం నిలబెట్టుకుంటారు. బంధువుల కోసం ఏదైనా త్యాగం చేయడానికి వారు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. వారు సాయం చేయడంలోనూ వెంట నిలబడడంలోనూ ముందుంటారు. వారి మౌనం కూడా ఓ మద్దతు అవుతుంది. వారు ఇచ్చే మాటలకు చాలా విలువ ఉంటుంది. ఒకసారి ఎవరి హృదయంలోకి వెళ్ళిపోతే అక్కడ వాళ్ళు ఒక శక్తివంతమైన ఆధారంగా మారిపోతారు. చాలామంది విసిగిపోయే పరిస్థితుల్లో కూడా వారు మౌనం పాటించగలుగుతారు. కానీ ఓసారి ఓర్పు కోల్పోయినప్పుడు ఎంత నిశ్శబ్దంగా అయినా సత్యం కోసం ఎదురుగా నిలుస్తారు. న్యాయంగా పోరాడతారు. ఏ విషయాన్నైనా సరే ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. వృచ్చిక రాశి వారికి ఉండే మరొక ప్రత్యేకత ఏమిటంటే వారు ఎప్పుడు తలుచుకునే బాధను బయటకి వ్యక్తం చేయరు. తమ బాధలను లోపలనే దాచుకోగల ధైర్యం వీరిది. వారు బయటకి నవ్వుతారు, కానీ ఆ నవ్వు వెనక ఉన్న నిస్సహాయతను ఎవరు చూడలేరు. వీరికి అతి అభిమానం ఒకసారి కలిగితే ఆ వ్యక్తి గురించి ప్రతి వివరాన్ని గమనిస్తారు. వారి చేతులు కాదు, వారి చూపు మాట్లాడుతుంది. వారు ఎవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమలో పడి కూడిన ఆకర్షణ ఉంటుంది. మనసుతో కూడిన గట్టుదిట్టు బంధం ఉంటుంది. వారు ప్రేమను ప్రేమతో కట్టిపడేస్తారు. వీరికి నచ్చిన పనిలోనూ వారు పూర్తిగా మునిగిపోతారు. వారి శక్తిని, ఆత్మను అంతా దానికి అంకితం చేస్తారు. వారు లక్ష్యాన్ని సాధించే వరకు కూడా తమని తామే మర్చిపోతారు. వారు ఓర్పుగా ఉంటారు, కానీ అపతి అబద్ధంగా ఎదురు నిలబడే దెబ్బకు సిద్ధంగా ఉంటారు. ఎవరైనా మోసం చేస్తే వారు ప్రతీకారం అనిపించకుండా తెగతీసే శక్తిని చూపిస్తారు. వారు శత్రువులను పట్టించుకోరు, కానీ వారి మౌనం మధ్య గల గంభీరత మీలో ఆ భయాన్ని నింపుతుంది. మీకు ఎక్కువగా మానసిక సంబంధాలు ముఖ్యంగా ఉంటాయి. బాహ్య అంతరం కన్నా లోహలో ఏముందో అర్థం చేసుకోవాలనుకుంటారు. అందుకే వీరికి కొంత మిస్టరీ ఉండే వ్యక్తులు ఆకర్షణీయంగా అనిపిస్తారు. అలాగే వీరు కూడా ఒక తన్వయత రహస్యమే అని చెప్పవచ్చు. వారు ఎంత ప్రయత్నం ప్రేమిస్తారో అంతే తీవ్రంగా బాధపడతారు. వారితో ఒక నిష్క్రోషమైన బంధం ఏర్పడితే మీ జీవితంలో వారు మొదటి నుంచి కూడా చివరి వరకు నిలిచే వ్యక్తులుగా మారిపోతారు. వారి నిశ్శబ్దతకు లోతు అర్థం చేసుకునే వారు తక్కువే, కానీ ఒకసారి ఆ లోతు చేరితే వారు ఎవరికైనా బలమైన భద్రతగా, ఆత్మీయంగా, శాశ్వతంగా మారిపోతారు. ఇప్పుడు జూలై ఇరవై మూడు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఆర్థికంగా కొంత స్థిరత కనిపిస్తుంది. కొత్త పెట్టుబడులకి ఇది అంతగా అనుకూల సమయం కాదు. కానీ గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి కొంతమేర ఆదాయం వచ్చే అవకాశం ఉంది. బిజినెస్ చేస్తున్న వారికి పాత క్లయింట్లతో లావాదేవీలు తిరిగి ప్రారంభమవుతాయి. వారు రికవరీలు పొందే అవకాశం ఉంది. ప్రయాణాలు వృద్ధిని తీసుకురావచ్చు, కానీ జాగ్రత్తతో ప్రయాణించాలి. ఆరోగ్యపరంగా ఈరోజు బాగానే ఉంటుంది. అయితే గతంలో ఎదురైన కొన్ని సమస్యలు తిరిగి గుర్తుకు రావచ్చు. అందుకే ముందుకు జాగ్రత్తలు తీసుకోవాలి. విశ్రాంతి అవసరమైతే నిర్లక్ష్యం చేయకండి. చంద్రుడు ధనుసు రాశిలో సంచరిస్తున్న కారణంగా ఈరోజు మీరు అంతర్లీనంగా ఆత్మవిశ్వాసాన్ని చూపించే అవకాశం ఉంది. ఆత్మ పరిశీలన, దైనందిన నిర్ణయాలలో స్పష్టత పెరుగుతుంది. గతంలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలపై తిరిగి ఆలోచించవలసిన అవసరం ఏర్పడుతుంది. అప్పుడప్పుడు ఆలోచనలు మారుతుండొచ్చు, కానీ ఇవన్నీ మీకు మంచి మార్గదర్శకంగా మారుతాయి. ఆదాయం ఈరోజు మీకు ఒక సాధారణ స్థితి ఉంటుంది. కానీ గతంలో చేసిన పెట్టుబడుల నుంచి కొంత లాభం వచ్చే అవకాశం ఉంది. వృద్ధి చిన్నదైనా సరే స్థిరంగా ఉంటుంది. దృష్టిని వ్యయ నియంత్రణ పైన పెట్టడం మంచిది. కుటుంబ విషయాల్లో మీ మాటలు క్రమంగా ఉండే మీపై అందరూ మరింత గౌరవం చూపిస్తారు. కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు మీ సలహాను అడగవచ్చు. ఒక చిన్న విషయంలో ఒప్పందం జరగవచ్చు. ఆరోగ్యపరంగా ఈరోజు మీ శరీరం మిమ్మల్ని హెచ్చరించే ప్రయత్నం చేస్తుంది. నీరసంగా అనిపించవచ్చు లేదా తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. విరామం తీసుకోవడం, సమయానికి తినడం అవసరం. ప్రేమలో ఉన్నవారికి ఇది మనస్సులో మాట చెప్పే సరైన రోజు కాదు. సరైన సమయం కోసం కొంచెం ఆగడం మంచిది. మీకు వ్యక్తిగతంగా చాలా ఆలోచనలు ఉండవచ్చు, కానీ వాటిని వ్యక్తపరచడం ఇప్పుడే అవసరం లేదు. విద్యార్థులకి ఈరోజు ఒక మోస్తారు స్థాయిలో ఉంటుంది. కానీ మీరు కూర్చున్న ప్రతి గంట విలువైనదిగా మారే అవకాశం ఉంటుంది. ఆటంకాలు వస్తాయి, కానీ పట్టుదలతో ముందుకు పోతే విజయం అందుబాటులో ఉంటుంది. ప్రయాణాలకు ఇది అనుకూలమైన రోజు కాదు. ముఖ్యంగా ఆచంతనగా ప్రయాణాలు చేయకండి. అవసరమైతే ముందుగా ప్లాన్ చేసుకొని పూర్వ జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇంట్లో వాతావరణం శాంతియుతంగా ఉంటుంది. ఒక వ్యక్తి మీ అభిప్రాయాలను మెచ్చుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరిగే సంధారణలు జరగవచ్చు. ఈరోజు ఒక మంచి సూచన. కొద్దిగా మౌనంగా ఉండడం కొన్నిసార్లు బలంగా మారుతుంది. పరిహారం శివాలయంలో బిల్వపత్రంతో శివలింగాన్ని అభిషేకించడం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. జూలై ఇరవై నాలుగు ఈరోజు వీరికి ఏ విధంగా ఉంటుందో చెప్పాలంటే ఈరోజు మీ రాశి ప్రభావం చక్కటి మార్పు కనిపించనుంది. ముఖ్యంగా మనోభావాలు మరింత శ్రద్ధగా ఉండొచ్చు. ముఖ్యమైన విషయాలు స్పష్టత రావడం వల్ల నిర్ణయం తీసుకోవడం సులభం అవుతుంది. కుటుంబ సభ్యులతో మంచి సమయం గడిపే అవకాశం ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. పాత విభేదాలకు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. కొంతమంది శుభకార్యాల ప్రణాళిక విషయంలో చర్చలు జరుగుతాయి. ఆదాయపరంగా ఇవ్వడం మంచి స్థిరత కనబడుతుంది. ఫైనాన్షియల్ డిసిషన్ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు బలమైనవిగా ఉంటాయి. పాతకాలపు అప్పుల నుంచి బయటపడే మార్గాలు కనిపించవచ్చు. అవసరమైన చోట ఖర్చులు జరిగినా అవి ప్రయోజనకరంగా మారుతాయి. కొత్త ఆదాయ మార్గాల గురించి ఆలోచించే అవకాశం ఉంది. ప్రేమ విషయానికి వస్తే ఇది ఎంతో హృదయమైన రోజుగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రేమలో ఉన్నవారు పరస్పరం మరింత నమ్మకంతో మాట్లాడతారు. మీ భావాలను ఏమాత్రం వెనకడుగు వేసుకోకుండా స్పష్టంగా చెప్పగలుగుతారు. చిన్న చిన్న గులాబీ సమస్యలతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఒక్కో మాట వింటే మీ హృదయం గులాబీలాగా వికసించే అవకాశం ఉంది. వివాహితుల వారు తమ జీవిత భాగస్వామితో చిన్న చిన్న అన అనవసరపు మాటలు దూరం పెట్టుకుంటారు. ఒకరినొకరు సపోర్ట్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కుదురుకునే సంభాషణల ద్వారా కుటుంబ శాంతి మరింత బలపడుతుంది. ప్రయాణాలకు అనుకూలత కనిపిస్తుంది. ముఖ్యంగా చిన్న దూర ప్రయాణాల కోసం అనుకూల సమయం. కానీ వాహనాల ప్రయాణాల కోసం జాగ్రత్త అవసరం. పేపర్లు పర్మిషన్ చూసుకొని రవాణా చేసుకోవడం మంచిది. విద్యార్థుల విషయానికి వస్తే చదువులో ఉన్న అశాంతి కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కానీ పూర్తిగా ఫోకస్ కావడానికి ఇంకా కొన్ని రోజులు పడుతుంది. మెమరీ పవర్ మెరుగుపడుతుంది. ప్రాక్టికల్గా నేర్చుకునే అంశాల్లో మంచి పురోగతి ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే చిన్న చిన్న జలుబు, చర్మ సమస్యలు ఇలా తేలికపాటి విషయాలు తప్ప పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. ఫుడ్ హ్యాబిట్స్ జాగ్రత్తగా ఉంచే బాగుంటుంది. ఈరోజు మీతో సహకరించని ఎస్ అనే లెటర్తో పేరున్న వారితో కావచ్చు. వారు మాట్లాడే పదాలు గాయపడేలా ఉండవచ్చు. వారి మాటల్లో పెన్ను పెంచకుండా కూల బంధించాలి. ఈరోజు వచ్చే రెండు శుభవార్తలు, ఒకటి కుటుంబం నుంచి, మరొకటి ఆర్థికంగా మిమ్మల్ని ఆనందపెట్టే విషయం కావచ్చు. అనుకోని ఇన్కమ్ లేదా ఊహించని ఆఫర్ రావచ్చు. పరిహారంగా ఈరోజు ఓం శ్రీ రుద్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఒక ఎరుపు గులాబీ పువ్వు పూజించండి. మీలో ప్రేమ భావాలు, మానసిక స్థితి మెరుగుపడుతుంది. జూలై ఇరవై ఐదు ఈరోజు చంద్రుడు మకర రాశిలో శని సంచార ప్రభావంతో గమనించబడుతున్నాడు. ఉదయం నుండి ఒక తీక్షణమైన బాధ్యత భారంతో నడుస్తూ కొన్ని అనుకున్న పనులు ఆలస్యం కావచ్చు. కానీ మధ్యాహ్నానికల్లా పరిస్థితులు మారుతాయి. కుటుంబంలో చిన్ననాటి మాటల భేదం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్దల మాటలను గౌరవంగా తీసుకోవాలి. మౌనం ఈరోజు పెద్ద ఆయుధం అవుతుంది. ఆర్థికంగా ఆందోళనతో ప్రారంభమైన ఒక చిన్న అవకాశంతో కొంత ఆదాయం లభించే సూచనలున్నాయి. ఖర్చులపైన నియంత్రణ అవసరం. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే స్నేహితులు లేదా బంధువుల సహాయం ఆశించవచ్చు. ప్రేమ విషయాల్లో ఓ చిన్న అపార్థం ఏర్పడే అవకాశం ఉంది. కానీ నిజాయితీగా మాట్లాడితే సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. మౌనంగా ఉండడం కన్నా నిజంగా మాట్లాడడం మంచిది. విద్యార్థులకు ఈరోజు ఆటంకాల మధ్య చదువు పైన దృష్టి పెట్టాలి. ఫోకస్ బాగానే ఉంటుంది. కానీ ఇంటి పరిస్థితుల వల్ల గమనాన్ని కోల్పోవచ్చు. ఉపాధ్యాయులు సూచించిన మార్గాన్ని పాటిస్తే ఉపయోగపడుతుంది. విదేశీ ప్రయాణాలు చేసేవారికి కొన్ని అనుమతులు లేదా డాక్యుమెంట్స్ ఆలస్యం కావచ్చు. చిన్న దారిలో ప్రయాణాలు అనుకూలంగా ఉండొచ్చు. డ్రైవింగ్ చేస్తున్న వారు అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యపరంగా నడుము మెడ నొప్పులు వచ్చే చిన్న ఇబ్బందులు తలెత్తవచ్చు.
పాత ఆరోగ్య సమస్యల వల్ల చికాకు కలిగిన దీర్ఘకాలిక సమస్య అయితే వైద్యుల సలహా తీసుకోవాలి. ఈరోజు ఒక మంచి విషయం ఏమిటంటే ఓ అపరిచితుడి ద్వారా సహాయం పొందుతుంది. మీరు అవసరమైన సమయాలలో ఊహించని వ్యక్తి మద్దతు ఇవ్వగలడు. ఆదాయం విషయంలో చూస్తే ఈరోజు తులసి దళం లాంటి అవకాశాలు వస్తాయి. ఈ మధ్యకాలంలో చేపట్టిన కృషికి సముచిత ప్రతిఫలం లభించే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా సొంతంగా చేసుకున్న వ్యాపారంలో ఆ పాజిటివ్ చలన కనిపించవచ్చు. అనుకోని రకాలుగా వచ్చిన ఖర్చులు తలపెట్టి ఓ చిన్న ఆందోళన కలిగించవచ్చు. కానీ దానితో పాటే ఒక సానుకూలమైన ఆర్థిక మార్గం కూడా తెరుచుకుంటుంది. అప్పుల విషయాలలో కొంత తేలికగా అనిపించవచ్చు. ఒక చిన్న ఉద్యోగ మార్పు లేదా అదనపు వాస్తవికత ఆదాయం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రయోజనకరమైన రోజు, కానీ ఖర్చులకు స్వల్ప నియంత్రణ అవసరం. శాంతంగా ఉండి పని పట్ల ఓర్పుతో వ్యవహరించగలిగితే ఈరోజు బాగానే గడుస్తుంది. జూలై ఇరవై ఆరున జీ అనే అక్షరంతో పేరు మొదలైతో వారితో జాగ్రత్తగా ఉండాలి. వారితో మీరు మాట్లాడేటప్పుడు మీ మాటలు బరువుగా మారే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు తక్కువగా స్పందించడం ఉత్తమం. ముఖ్యంగా ఈరోజు మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో ఎవరి ఒత్తిడి వల్ల కానీ మీ ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఈ పేర్లు గలవారితో వ్యాపార సంబంధాలు, ఆర్థిక విషయాలు లేదా గట్టి మాటల మార్పిడి దూరంగా ఉండవచ్చని మీరు సహనం పాటిస్తే రోజు సాఫీగా ముగుస్తుంది. ఇక ఈ మూడు రోజుల్లో వినబోయే శుభవార్తలు. ఇటీవల మీరు చేసిన ఒక ప్రయత్నానికి ఇప్పుడు ఫలితం వచ్చే అవకాశం ఉంది. మీ పనిని గుర్తించి గుర్తింపు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. పెద్దవారి నుంచి అభినందనలు అందే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో పెండింగ్లో ఉన్న ఒక మంచి విషయం పూర్తవుతుంది. కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్న ఒక ఆర్థిక అంశం కుదిరే అవకాశం ఉంది. ఆఫీసులో నిన్నటి ఉత్కంఠకు ఈరోజు ఒక శాంతమైన పరిష్కారం దొరకవచ్చు. స్నేహితుడి ద్వారా మీకు ఎంతో అవసరమైన సమాచారం, సాయం అందే సూచనలు ఉన్నాయి. మీకు ఆత్మవిశ్వాసం ఇవ్వగల అవకాశం దక్కుతుంది. ఒక ముఖ్యమైన పనిలో జాప్యం జరుగుతుందేమో అన్న భయంతో తొలగిపోతుంది. ఒక సంతోషకరమైన ఆహ్వానం రావచ్చు. ఇవి అవన్నీ మీకు వర్తించాలంటే మీరు ధైర్యంగా, ఆశగా ఉన్నప్పుడు మాత్రమే అవి దగ్గర పడతాయి. శుభ ఫలితాలు మరింత పొందాలంటే ఇంకొన్ని పరిహారాలు పాటిస్తే మంచిది. ప్రతి ఉదయం నిద్రలేచిన వెంటనే మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది మీ పనులకు శుభ ప్రభావం కలిగిస్తుంది. మంగళవారం, శనివారం రోజులు హనుమాన్ చాలీసా పఠనం చేయడం లేదా హనుమంతుడిని మనసులో ధ్యానం చేయడం ఎంతో మంచిది. పసుపు, కుంకుమ లాంటి పవిత్ర వస్తువులను అమ్మవారికి సమర్పించడం వలన ఇంట్లో శాంతి చేకూరుతుంది. దాన ధర్మాలు చేయడం ద్వారా గ్రహ దోషాలు తగ్గుతాయి. ముఖ్యంగా పిల్లలకి అన్నదానం చేయడం ఎంతో శ్రేయస్కరం. గోపూజ లేదా గోసేవ చేసే అవకాశం ఉంటే దానిని ఖచ్చితంగా కూడా చేయాలి. ఇది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి సీతారాముల నమస్మరణ చేయడం ద్వారా ఆర్థిక పరిస్థితులు మెరుగుదల ఉంటుంది. ఒకరోజు అయినా ఉపవాసం ఉండి సాయంత్రం దేవాలయ సందర్శన చేయడం వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. ఈ పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే అనుకున్న ఫలితాలు త్వరగా పొందగలరు.
వృచ్చిక రాశి వారికి గుండె లోతులున్న బాధలకు, కన్నీళ్లకు, ఒంటరిగా మోస్తున్న భారాలకి ఇక స్వస్తి చెప్పాల్సిన సమయం వచ్చింది. అది ఒక అద్భుతమైన ప్రయాణం. ఇది నిప్పుల కొలిమిలో కాలి కాలి మీది బంగారంలా మారే ఒక ప్రస్థానం. మీ జీవితం ఒక తెరిచిన పుస్తకం కాదు. అది ఎవరు చదవలేనిది, అర్థం చేసుకోలేని ఒక గ్రంథం. తోటి పిల్లలు ఆటపాటలతో ఆనందంగా గడుపుతుంటే మీరు మాత్రం బ్రతుకు నేర్పిన పాఠాలతో, జీవితం విసిరిన సవాళ్లతో కుస్తీ పడుతూ పెరిగారు. ప్రతి చిన్నదానికి, ప్రతి చిన్న ఆనందానికి మీరు పోరాడాల్సి వచ్చింది. మీకు దక్కాల్సినవి కూడా ఎవరో లాక్కుపోతుంటే మౌనంగా భరించడం మీకు చిన్న వయసులోనే అలవడింది. ఈ అనుభవాలే మిమ్మల్ని మీకు మిమ్మల్నిగా మార్చాయి. మీకు ఎదుర్కొన్న అన్ని అవమానాలు, నిందలు, మోస మరి ఎవ్వరు ఎదుర్కొని ఉండరు. మీ మంచితనం చాతగానితనంగా చూశారు. మీ మౌనాన్ని అహంకారంగా ముద్ర వేశారు. మీరు మనసు విప్పి మాట్లాడితే అది వాగుడు అన్నారు. మీలో మీరు కుళ్ళిపోతుంటే మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. మీరు ఎంతో ఇష్టపడే, ప్రాణంగా భావించిన చేసిన పనులకు కూడా మీకు గుర్తింపు దక్కలేదు. మీ శ్రమను, మీ ఆలోచనలను, మీ సమయాన్ని దొంగిలించి ఇతరులు గొప్పవాళ్ళుగా చెలామణి అయ్యారు. మీ కష్టాన్ని దోచుకొని వారు కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటే మీరు మాత్రం అన్నిటికీ సాక్షిగా నిలబడాల్సి వచ్చింది. అయినా మీరు నిరాశపడలేదు, కుంగిపోలేదు. దాన్ని కూడా ఒక గుణపాఠంగా స్వీకరించి మరీ పట్టుదలతో ముందుకు సాగారు. మీ జీవితంలోకి వచ్చిన కొంతమంది మనుషులే రాక్షసులుగా మారారు. కొంతమంది స్నేహితుల రూపంలో శత్రువులు, కొంతమంది ఆత్మీయుల ముసుగులో అవకాశవాదులు మీకు తారసపడ్డారు. మీ నమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టేవారు లాభాలు పొందారు. మీ గుండెల్లో పెట్టుకుని చూసుకున్న వాళ్ళే మీ గుండెల మీద తన్నారు. ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో మీకు జీవితమే ఒక కఠినమైన గురువులా నేర్పింది. ఈ కుట్రలో మోసాలు మిమ్మల్ని మరింతగా జాగ్రత్త పరులుగా మార్చాయి. మీరు మీ చుట్టూ ఒక అదృశ్యమైన కోనను కట్టుకున్నారు. మీ మనసులోకి ఎవరిని కూడా అంత సులభంగా రానివ్వరు. ఈ రాశి వారి స్నేహం దొరకడం కష్టం. కానీ దొరికితే అది జీవితాంతం నిలిచిపోయే ఒక వరం. ఈ స్నేహాన్ని పొందిన వారు నిజంగా అదృష్టవంతులు. మీ లక్ష్యాలు ఎప్పుడు కూడా ఆకాశం అంత ఎత్తులో ఉంటాయి. పది మందిలో ఒకరిగా కలిసిపోవడం మీకు నచ్చదు. పది మంది మిమ్మల్ని చూసి జీవితం అంటే మేలిద్రా అని చెప్పుకోవాలి. అలాంటి ఒక ఉన్నతమైన స్థానానికి మీరు చేరుకోవాలని నిరంతరం తపన పడతారు. ఇది కేవలం భౌతికమైన ఆశ కాదు. మీరు పడిన కష్టానికి, మీరు పొందిన అవమానాలకి మీరు ఇచ్చే సమాధానం. ఈ లక్ష్యాలను చేరుకోవడానికి మీరు పడే శ్రమ అంతా ఇంత కాదు. తిండి, నిద్ర కూడా మర్చిపోయి మీ పనుల్లో మీరు లీనమైపోతారు. మీకున్న ఓపిక, సహనం బహుశా ఏ రాశి వారికి ఉండదు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే అది పూర్తయ్యేంత వరకు మీకు విశ్రాంతి ఉండదు. ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి. అయినా సరే మళ్ళీ దుమ్ము దులిపి లేచి నిలబడి రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతారు.
అప్పటి వరకు మీరు నేర్చుకున్న పాఠాలు, మీరు పొందిన అనుభవాలు, మీకు తగిలిన దెబ్బలు ఇవన్నీ కూడా మీకు ఒక బలమైన పునాదిని వేస్తాయి. ఆ పునాది మీద మీరు నిర్మించుకోబోయే జీవిత సౌధం చాలా పటిష్టంగా, ఎవ్వరూ కూడా కూల్చలేని విధానంగా ఉంటుంది. మీరు పడిన ప్రతి కన్నీటి బొట్టుకు ఇప్పుడు సమాధానం దొరకబోతుంది. మీ ఓపికకు, మీ సహనానికి, మీరు పట్టుదలకు కాలం ఇప్పుడు ఒక బహుమతిని ఇవ్వబోతుంది. మిమ్మల్ని చూసిన నవ్విన వాళ్ళే, మిమ్మల్ని అవమానించిన వాళ్ళే రేపు మీ ముందు తలదించుకునే రోజు రాబోతుంది. మిమ్మల్ని చేతగాని వాళ్ళుగా ముద్ర వేసిన వారే మీ విజయాలను చూసి ఆశ్చర్యపోయే సమయం ఆసన్నమైంది. దైవానుగ్రహం, అదృష్టం ఇప్పుడు మీ వెంట ఉన్నాయి. ఇన్నాళ్ళు అడ్డుకున్న గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీరు ఏది పట్టినా బంగారం అవుతుంది. ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతంగా పూర్తవుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థికంగా మీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. మీ శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారే అద్భుతమైన ఘట్టం మీ జీవితంలో ప్రారంభమవుతుంది. మీరు నేర్చుకున్న ప్రతి గుణపాఠం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ రహస్య స్వభావమే మీకు కవచంలా నిలుస్తుంది. మీ మొండి పట్టుదలే మీ విజయానికి సోపానంగా మారుతుంది. మీరు కన్న కలలన్నీ నిజమయ్యే రోజు ఇవి. మీ కుటుంబానికి మీరు ఒక మహారాజు లాంటి జీవితాన్ని ఇవ్వబోతున్నారు. మీ పిల్లలు, భార్య లేదా భర్త, తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి గర్వపడేలాగా మీరు జీవిస్తారు. డబ్బు, కీర్తి, గౌరవం అన్నీ వాటంతట అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీలో ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఒక దివ్యమైన తేజస్సు ఉంది. దాన్ని మీరు గుర్తించాలి. ఇకపై మీ కళ్ళలో కన్నీళ్లు రాకూడదు. కేవలం విజయ గర్వంతో కూడిన ఆనందం మాత్రమే ఉండాలి. మీ మనసులో బాధ ఉండకూడదు. కేవలం ప్రశాంతత, ఆనందం మాత్రమే నిండి ఉండాలి. మీ జీవితంలో కష్టాలు ఉండకూడదు. కేవలం సుఖ సంతోషాలు, విజయాలు మాత్రమే ఉండాలి. జూలై ఈ రోజైతే మీకైతే ఒక కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని తీసుకొచ్చే అద్భుతమైన రోజు. గత రెండు రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన మానసిక ఆందోళన, టెన్షన్ మాయమైపోయి మీ మనసు తేలికపడి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. దీనికి ముఖ్య కారణం చంద్రుడు మీ ఏడవ ఇంట్లోకి ప్రవేశించడం. అక్కడ ఇప్పటికే శుభగ్రహమైన శుక్రుడు తన సొంత ఇంటిలోకి బలంగా ఉన్నాడు. చంద్రుడు, శుక్రుడు ఇద్దరూ కలిసి ఏడవ ఇంట్లో ఉండడం అనేది వివాహితులకి, ప్రేమికులకు ఒక వరం లాంటిది. వివాహిత జంటల మధ్య అంతు అన్యోన్యత, ప్రేమ రెట్టింపు అవుతాయి. ఏవైనా అపార్థాలు ఉంటే అవన్నీ తొలగిపోయి ఒకరినొకరు గాఢంగా అర్థం చేసుకుంటారు. కలిసి బయటకు వెళ్ళడానికి, విహారయాత్రకు ప్లాన్ చేసుకోవడానికి ఇది సరైన సమయం. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారం, సంతోషం లభిస్తాయి. ప్రేమికులకు కూడా ఇదొక మంచి పోలేని రోజు. మీ బంధం మరింత బలపడుతుంది. పెళ్లి గురించి ఆలోచించే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. కుటుంబ జీవితంలో కూడా సంతోషం, సామరస్యం వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు.
వ్యాపారస్తులకి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. ఏడవ ఇండ్లు వ్యాపార భాగస్వామికి కూడా సూచిక. కాబట్టి మీ పార్ట్నర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త ఒప్పందాలు డీల్స్ డీల్స్ కుదుర్చుకోవడానికి, వ్యాపారంలో కొత్త ప్రణాళికలు అమలు చేయడానికి ఇది శుభ సమయం. కుజుడు పదో ఇంట్లో ఉండడం వలన మీ పనికి గుర్తింపు లభిస్తుంది. అదే సమయంలో మనసు ప్రశాంతంగా ఉండడం వలన మీకు మరింత సమర్థవంతంగా పని చేయగలుగుతారు. ఆర్థికంగా గురువు అష్టమంలో ఉన్నాడనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. సంతోషంగా పడే అనవసరమైన ఖర్చులు చేసే అవకాశం ఉంది. బడ్జెట్ వేసుకొని ఖర్చు చేయడం మంచిది. ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత వల్ల శారీరకంగా కూడా చురుకుగా ఆరోగ్యంగా ఉంటారు. విద్యార్థులు కూడా ఈరోజు ఉత్సాహంగా ఉంటారు. చదువు పైన దృష్టి పెట్టడం సులభం అవుతుంది. స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. మొత్తం మీద ఈరోజు మీకైతే జీవితంలో ఆనందాన్ని, ప్రేమను, ప్రశాంతతను తీసుకొస్తుంది. ఈ రోజున మీ పూర్తిగా ఆస్వాదించండి. జూలై ఇరవై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో మీకు అనాధికరమైన వాతావరణం కొనసాగుతుంది. చంద్రుడు ఇంకా ఏడవ ఇంట్లోనే శుక్రుడితో కలిసి ఉండడం వల్ల మీలో మానసిక ప్రశాంతత, సంతోషం నిలిచి ఉంటాయి. ఈ రోజు కూడా మీ వ్యక్తిగత సంబంధాలకు, భాగస్వామ్యాలకు చాలా మంచి రోజు. కుటుంబంలోని ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో మీ బంధం ఎంతో మధురంగా ఉంటుంది. ఒకరినొకరు మద్దతుగా నిలుస్తారు. ప్రేమికులు తమ భవిష్యత్తు గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీ మధ్య సంభాషణలు చాలా సాఫీగా, ప్రేమగా సాగుతాయి. వ్యాపారంలో భాగస్వాములతో మీ అవగాహన పెరుగుతుంది. ఇది వ్యాపార అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది. ప్రజలతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. పబ్లిక్ రిలేషన్స్, కౌన్సిలింగ్, మార్కెటింగ్ వంటి రంగాలలో ఉన్నవారికి ఇది చాలా విజయవంతమైన రోజు. ఉద్యోగంలో మీ పనితీరు నిలకడగా ఉంటుంది. పదో ఇంట్లో ఉన్న కుజుడు కేతువుల కలయిక మిమ్మల్ని మీ లక్ష్యం వైపు నడిపిస్తుంది. పై అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. సూర్యుడు, బుధుడు మీ భాగ్యస్థానమైన తొమ్మిదవ ఇంట్లో ఉండడం వలన మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. తండ్రితో లేదా తండ్రి లాంటి పెద్దవారితో మాట్లాడడానికి, వారి సలహాలు, ఆశీస్సులు తీసుకోవడానికి ఇది చాలా మంచి రోజు. ఆర్థికంగా జాగ్రత్త అనేది ఈ మూడు రోజులకు వర్తించే సూత్రం. గురువు ఆశ్రమంలో ఉన్నప్పుడు డబ్బుల విషయంలో రిస్కులు తీసుకోకపోవడం మంచిది. అవసరానికి మించి ఖర్చు చేయవద్దు. ఆరోగ్యపరంగా మీరు చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. విద్యార్థులకి కూడా ఉన్నత విద్య, విదేశీ విద్యకు సంబంధించినటువంటి ఆలోచన వస్తాయి. గురువుల మద్దతుతో వారు చదువుల్లో ముందుకు సాగుతారు. మొత్తం మీద చూస్తే ఈ నాలుగు రోజులలో మీ జీవితంలోకి ప్రేమను, ప్రశాంతతను, ఆనందాన్ని తీసుకువస్తాయి. కాబట్టి మీ శక్తిని సరైన మార్గంలో పెట్టండి. ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండండి. సంబంధాలకు విలువ ఇవ్వండి. ధైర్యంగా ముందుకు సాగండి. అంతా మంచే జరుగుతుంది. జూలై ఈ నాలుగు రోజులలో, జూలై నాలుగు రోజులలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఈ రాశాధిపతి కుజుడు కర్మస్థానంలో పదో ఇంట్లో ఉండడం వలన వృత్తిపరంగా కూడా మీకు అద్భుతమైన గుర్తింపు వస్తుంది. మీ నాయకత్వ లక్షణాలు మరింత ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. అధికారుల నుండి ప్రశంసలు, మద్దతు పొందుతారు. మీ పనుల్లో మీరు అంకిత భావంతో ఉంటారు. ఇది మీకు విజయాన్ని అందిస్తుంది. వ్యాపారస్తులకి కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది సరైన సమయం. అయితే చంద్రుడు ఈరోజు మీ ఏడవ ఇంట్లో శుక్రుడితో కలవడం వల్ల మీ వ్యక్తిగత సంబంధాలలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. వివాహితులకి భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమగా సమయం గడుపుతారు. మీ మధ్య ఎవరైనా చిన్నపాటి అవార్ధాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ప్రేమికులకు కూడా ఇది మంచి రోజు. మీ బంధం మరింత బలపడుతుంది. ఆర్థికంగా గురు అష్టమంలో ఉన్నందువలన ఖర్చులు కూడా విశ్లేషంగా జాగ్రత్త వహించడం ముఖ్యం. అనవసరమైన ఖర్చులు చేయకుండా ఉండడం మంచిది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మానసికంగా ప్రశాంతత శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. విద్యార్థులు చదువు మీద దృష్టి పెడతాగలరు. మొత్తంగా ఈరోజు మీ వృత్తి జీవితంలోనే ఉత్సాహంగా విజయం దిశగా అడుగులు వేస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.